నమస్తే అమ్మా. అమ్మ, మీ పేరు?
ఆరేపల్లి నాగమల్లేశ్వరం.
అమ్మ, ఏ పని చేస్తారు?
ఇంటి దగ్గరే.
ఇంటి దగ్గరే. ఎలా ఉందమ్మా ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది, చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఎలా ఉంది ఇప్పుడు రోడ్లు, మీ ఏరియాలో రోడ్లు పరిస్థితులు కానీ అన్నీ ఎలా ఉన్నాయి?
అన్నీ బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయా? ఇప్పుడు రేషన్ వ్యాన్లు ఉన్నాయి కదా, రేషన్ వ్యాన్లు రద్దు చేశారు, ఇప్పుడు మళ్ళీ డిపోలకి రేషన్లు ఇచ్చారు. ఈ పద్ధతి బాగుందా లేకపోతే రేషన్ వ్యాన్ల పద్ధతి బాగుందా?
ఇప్పుడు ఒక ముసలిది ఉంది, 5 కేజీలు రావాలి, మరి ఆ ముసలి తెచ్చుకోలేదు.
ఆ, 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 ఆ,
ఏంటి పరిస్థితి? నేనుండాను, నేను నడవలేను, డిపో ఏమో అక్కడ, నేను ఇక్కడ.
ఆ,
మరి నేను అయ్యే కుదిరి ఎక్కించుకెళ్ళరా అంటే ఒకడు ఎక్కించుకెళ్తాడు, ఒకడు ఎక్కించుకెళ్ళడు, నడవలేను.
ఆ. అదే. ఆ.
ఇప్పుడు మా అబ్బాయి ఇంటికాడ ఉన్నాడు కదా, సెంటరింగ్ మేస్త్రి, ఆయన ఉండడు, మా కాళ్ళు నొప్పులు.
ఉమ్. ఆ. అమ్మ, గతంలో మరి రేషన్ వ్యాన్ ఉంది కదా, ఒకవేళ ఆ టయ్యానికి గనక మనుషులు లేకపోతే ఆ నెల రేషన్ లేదన్నట్టు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, అది నిజమేనా లేకపోతే అబద్ధం ఇది?
ఇస్తుంది ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్తే.
అంటే ఒకవేళ రేషన్ బళ్ళు ఉన్నప్పుడు అందుబాటులో లేరనుకో, ఆ నెల రేషన్ లేనట్టు అంటున్నారు కదా, అదేమన్నా ఇస్తున్నారా?
లేదు, ఇస్తున్నారు, మళ్ళీ మళ్ళీ వచ్చి ఇస్తున్నాడు అబ్బాయి.
ఈసారి 15 రోజులు టైం పెట్టారమ్మా, ఈ 15 రోజుల్లో మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకున్నలా కల్పిస్తా ఉన్నారు.
ఇస్తుందిలే అబ్బాయి, ఆమె ఇస్తుందిలే, ఎప్పుడు వెళ్తే అప్పుడు ఇస్తుందామె.
ఎలా ఉందమ్మా ఇప్పుడు కరెంటు బిల్లు ఛార్జీలు అని పెరిగినాయా లేకపోతే ఎంత?
పెరిగినాయిగా కరెంట్ బిల్లు కూడా పెరిగింది. మాకు 300 వచ్చేది 700 వస్తున్నాయి.
అంటే గతంలో ఉన్నప్పుడు ఎలా ఉంది?
ఆ గతంలోనే 300 వచ్చాయి, అంతవరకు మన ప్రభుత్వం అప్పుడే 300 వచ్చేది, ఇప్పుడు ఎక్కువ వస్తుంది.
ఆ, ఆ, ఓకే.
మయాన్ని పెరిగింది, ఆ పెరుగుతూ పెరుగుతూ అట్టగా ఉంది.
ఆ. ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు చంద్రబాబు గారి పరిపాలన వ్యతిరేకత ఏమైనా వచ్చిందా లేదా బాగానే ఉందా?
లేదు, ప్రభుత్వం బాగానే ఉంది, ప్రభుత్వం బాగానే ఉంది, దానికి కాడ లోటు లేదు.
బాగానే ఉందా?
కాకపోతే ఇగో ఈ రెండు ఇట్లా అప్పుడు మేము వెళ్ళలేము.
అవును.
అది.
వెళ్ళి తెచ్చుకుంటామే, తెచ్చుకున్నాం వెళ్ళి.
ఉమ్, ఉమ్.
కాకపోతే ఎవరైనా తీసుకెళ్తేనే, లేదంటే నడటం కష్టం.
తీసుకెళ్తారు.
ఆ బియ్యం కూడా తెచ్చుకోవాలంటే ఇబ్బంది అయిపోతుంది.
అంటే ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే కొద్ది పద్ధతులు ఏం చేస్తున్నారు, ఎవరైతే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఉంటారో, ముసలి ముతగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు లెగలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి అందజేసే ప్రక్రియ చేస్తున్నారు. ఒకవేళ ఆ పద్ధతి అయితే కనుక అయితే మేము మంచిదేనంటారా?
పోనీలే, మంచిదే బాబు, మంచిది.
ఆ.